ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. సాయినాథుడు మన కోసంగా ఈరోజు ఏమి సందేశాన్ని తీసుకుని వచ్చారో తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ను కనుక కొత్తగా ఎవరైనా ఫాలో అవుతూ ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సాయినాథుడు మన కోసంగా ఏమి సందేశం ఇచ్చినా కూడా అది మనకు జీవితానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి సాయినాథుడు ఈ సందేశం తెలుసుకుందామా? మరి తల్లి, ఎప్పుడూ కూడా నువ్వు ఏ విధంగానూ ఊహించని విధంగా, కని విని ఎరుగని విధంగా నీ జీవితం మారబోతుంది. నీ ఎదురుచూపులు ఫలించబోతున్నాయమ్మా. కేవలం నీ బిడ్డల కోసం మాత్రమే నీ జీవితాన్ని గడుపుతూ ఉంటున్నావు కదూ. అన్ని బాధలను భరిస్తూ ఎవరికీ కూడా చెప్పుకోలేక, చెప్పుకుంటే వారి వద్ద చులకన భావం ఏర్పడుతుంది అనేటటువంటి ఉద్దేశంతో ఏం చేయలేకపోతున్నావు. భారమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉన్నావు. బాబా, అసలు ఈ జీవితమే నాకు వద్దు, నా ఆనందాలను సంతోషాలను అన్నింటినీ దూరం చేశావుగా, ఇక ఈ జీవితానికి అర్థం అనేది కూడా లేకుండా నన్ను విగత జీవిగా బ్రతుకుతూ ఉండమని చెప్పి శపించావు. నేను నా బిడ్డల కోసం ఈ జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాను. నాకు అసలు దేని మీద ఆశ అంటూ లేదు. వారి భవిష్యత్తునైనా నా జీవితంలా కాకుండా ఒక అర్థవంతంగా ఉండేలా చూడు స్వామి అని అడుగుతున్నావు. పూర్వజన్మల పాపకర్మల మూలంగా నువ్వు దుర్భరమైనటువంటి జీవితాన్ని గడపవలసి వచ్చింది, కాదనడం లేదు. ఎన్నో విధాలుగా నేను నీకు నచ్చ చెప్పాలని ప్రయత్నిస్తూ ఉన్నాను. బిడ్డ, నువ్వు ఎన్నో రకాలుగా నలిగిపోయావు, అది నాకు తెలుసు తల్లి. ప్రతి క్షణం కూడా కుమిలిపోతూ ఉన్నావు. చింతించవద్దమ్మా, ఎక్కువగా ఆలోచించవద్దు. జరిగిపోయిన వాటి గురించి ఆలోచిస్తూ ఇంకా ఎక్కువగా నిన్ను నువ్వు బాధ పెట్టుకోవద్దు. జరిగిందంతా ఒక పీడకలగా మర్చిపో. నువ్వు ఇంకా ఎన్నో మంచి రోజులను చూడబోతున్నావు, మర్చిపోవద్దు. ఇంతటితోనే నీ జీవితం ముగిసిపోయిందని చెప్పి ఎప్పుడు నిరాశ చెందవద్దు. అలాంటి భ్రమతో ఉండవద్దు. కష్టాలు కన్నీరు ఎవరికీ శాశ్వతంగా నిలిచిపోవు కదా.
ఏదైనా సరే వచ్చిన దారే తిరిగి వెళ్ళిపోతాయి. అవి ఉన్న క్షణంలోనే మనల్ని ఎక్కువగా నిరాశకు గురి చేసేలా చేస్తాయి. మనల్ని ఏ పని చేయనివ్వకుండా అవి అడ్డు తెరగా నిలబడి ఉంటాయి. వాటిని చూసి నువ్వు ఎంతైతే భయపడుతూ ఉంటావో అవి కూడా అంతే భయపెట్టాలని చూస్తాయి. ఏది జరిగినా విధిరాత వలనే అని తెలుసుకో. అంతా నీ మంచి కోసమే జరిగిందని భావించు. కొన్ని నువ్వు ఊహించని విధంగా మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. కాబట్టి అంతలోనే నీ జీవితం ముగిసిపోయిందని నిర్ధారణకు రావద్దు. ముందు జరగబోయే మార్పులు మంచి మంచి క్షణాలు, అవన్నీ నీకు తెలియదు కదా. కేవలం సర్వాంతర్యామి అయినటువంటి ఈ సాయికి మాత్రమే తెలుసమ్మా. అందుకే మిమ్మల్ని అసహనానికి గురి చేసేటటువంటి సంఘటనలు ఎన్ని జరిగినా కూడా వాటిని చూసి పారిపోకుండా, వాటి మాయలో చిక్కుకోకుండా ఆ సమయంలో నీ సాయి సన్నిధిలో గడుపుతూ మంచి భక్తి గీతాలను ఆలకిస్తూ ఆధ్యాత్మికంగా నిన్ను నువ్వు దృఢపరుచుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. అప్పుడే మీకు ధైర్యం వస్తుంది. ఇక నీ జీవితం ముగిసిపోయిందని చింతించనవసరం లేదు. రాబోయే రోజులు అన్నీ నీకు అనుకూలంగా మారి నిన్ను ఆశ్చర్యానికి గురి చేసే విధంగా ఈ సాయి ఎన్నో మార్పులను తీసుకురాబోతున్నాడు. మంచి మంచి శుభవార్తలను నువ్వు వినేటటువంటి గొప్ప రోజు వస్తుందమ్మా. అవి నువ్వు తప్పకుండా తెలుసుకునే తీరుతావు. నాకు నువ్వు నీ బిడ్డలు వేరా చెప్పు. నువ్వు వారి గురించి అంతగా నాకు నాకు చెప్పాలా? అలాగే బాధపడను కూడా లేదు. నీ ఆశలన్నీ వారి కోసమే అని నాకు తెలియదా? వారి జీవితం అంతా మొత్తం చదివినటువంటి ఈ సాయికి వారి భవిష్యత్తు గురించి నువ్వు గుర్తు చేస్తావా? వారి గురించి నువ్వేమీ దుఃఖించనవసరం లేదు. అలాగే అదే పనిగా ఎక్కువగా ఆలోచించనవసరం లేదు. వారికి మంచి భవిష్యత్తుని అందిస్తాను. అలాగే వారికి నా పూర్తి సహాయం కూడా ఉంటుంది. ఇప్పటి నుండి వారికి అన్ని విలువలను తెలిసేలా వారికి తప్పకుండా తెలియపరచు. నువ్వు వారికి ఆస్తులే ఇవ్వకపోయినా ఎలాంటి బాధ లేదు. కానీ మంచి సంస్కారాన్ని ఇవ్వడంలో మాత్రం నీ పాత్ర ఎక్కువగా ఉంటుందని మర్చిపోవద్దు. నీ మనసుకు వచ్చినటువంటి కష్టాన్ని ఎవరికీ చెప్పుకోలేనప్పుడు నీ సాయి ముందు కూర్చుని చెప్పు. నేను అన్నీ ఆలకిస్తూ ఉంటానుగా. వాటికి తప్పకుండా ఏదో ఒక పరిష్కారం చూపిస్తాను. దిగులుతో ఆరోగ్యం సైతం పాడు చేసుకుంటూ ఉంటున్నావు. సమయానికి కాస్త తిండి నిద్ర కూడా అలవాటు చేసుకుంటూ ఉండు. ప్రతిరోజు ఈ సాయి విభూతిని ధరించటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నీ బిడ్డలకు కూడా అలవాటుగా మార్చు. వారి జీవితాన్ని చూసి మురిసిపోయేటటువంటి క్షణాలు రాబోతున్నాయి తల్లి. నువ్వు అన్ని స్థిరంగా సమకూర్చేటటువంటి బాధ్యత ఈ సాయిది. నా బాధ అంతా కేవలం నీ గురించే. నా పలుకులు విన్నంతసేపు, నా మాటలను సందేశాలను వింటున్నంతసేపు ధైర్యంగా ఉంటావు. ఆ తర్వాత మరలా అదే విధంగా అదే విధమైనటువంటి ధోరణిలో ఆలోచిస్తూ ఉంటావు. ఈ సాయికి ఒక మాట ఇస్తావా? ఇక ఎన్నడూ నీ కంట కన్నీరు వృధాగా చేయనని చెప్పు. ఇప్పుడే ఈ క్షణమే నా చెయ్యి పట్టుకుని నన్ను నడువు, నేను నిన్ను తప్పకుండా గమ్యానికి చేరుస్తాను. నువ్వు సిద్ధంగా ఉండు, నమ్మకంగా సిద్ధంగా ఉంటే చాలు, తప్పకుండా నువ్వు ఊహించని రీతిగా నీ గమ్యానికి నువ్వు చేరుకునేలా నేను చేస్తాను. నువ్వు చేయవలసిందల్లా నాకు పూర్తి శరణాగతి అవడం మాత్రమేనమ్మా. అంతకు మించి నువ్వు ఏమీ చేయనవసరం లేదు. నువ్వు చేసే పనిలో అశ్రద్ధ చూపకుండా పనిని దైవంగా భావిస్తూ ఉంటున్నావు. ప్రతినిత్యము భగవంతుని ఎదుట ఎప్పుడూ కూడా దీపం పెట్టి సాయినాథ అని నా గురించి ప్రార్థన చేస్తూ ఉన్నావు. అలాంటప్పుడు నీ నీ కన్నీరుని నేను చూడలేదనుకున్నావా? నీకు ఎదురుగా నిలుచున్నటువంటి సమస్యలను గుర్తు తెచ్చుకుంటూ ప్రతినిత్యము విశ్రాంతి లేకుండా శ్రమిస్తూ ఉన్నావు. గడిచిపోయినటువంటి రోజులను మరలా మరలా గుర్తు తెచ్చుకుంటూ ఎక్కువగా ఆలోచించవద్దు తల్లి. క్షణ క్షణం నువ్వు దుఃఖిస్తూ ఉంటే నిన్ను నేను చూడలేకపోతున్నానమ్మా, తట్టుకోలేకపోతున్నాను. అలా నువ్వు దుఃఖిస్తూ ఉంటే అవి తీవ్రంగా నిన్ను బాధించాలి అనే చూస్తూ ఉంటాయి. నువ్వు ఎప్పుడైతే ధైర్యంగా వాటిపై వ్యతిరేకంగా ఉంటావో అప్పుడే నీకు ఎటు చూసినా కూడా ఈ సాయి రూపమే కనిపిస్తుంది. అలా కనిపించిన క్షణం నీకు ఒక అద్భుతమైనటువంటి అనుభూతి కలిగి తప్పకుండా ధైర్యం కలుగుతుంది. కనుక నీ మనసును ఏవైతే ప్రశాంతంగా అనిపిస్తాయో అలాంటి పనులు చేస్తూ జరిగిన దాని గురించి అసలు ఆలోచించకుండా ఉండు అంటున్నాను. నా లీలలను మననం చేసుకుంటూ భక్తి గీతాలను వింటూ ఉండు. నేను నీ తండ్రిని, నీ సకల మంచి చెడులు నేనే చూసుకుంటాను అనేటటువంటి దైవాన్ని ఈ బూదిని నిత్యం ధరిస్తూ ఉండమ్మా. నెమ్మదిగా నీ మనసు కుదుట పడుతుంది తల్లి. ఒక గొప్ప శుభవార్త నీవు వినబోతున్నావు. ఆ శుభవార్త విన్న తర్వాత నీ జీవితం తప్పకుండా మారబోతుంది. అలాగే నీ కుటుంబానికి కూడా అది ఒక గొప్ప వార్తగా నిలిచిపోతుంది తల్లి. నీ సాయి దయ నీపై నిండుగా ఉంటే నీ వీధిలో లేనిది అసలు నీకు లభించేలా చేసేటటువంటి సామర్థ్యం ఉన్నవాడు నీ సాయి. అలాగే మరొక విషయం చెప్పనా, నీకు వ్యతిరేకంగా నిన్ను కొంతమంది బాధించాలి అని చూస్తున్నారు. అలాంటి వారిని సైతం నువ్వు ఏమీ చేయనవసరం లేదు తల్లి. అలాగే వారి గురించి నువ్వు ఆలోచించనవసరం లేదమ్మా. నీ సాయి నిరంతరం నిన్ను రక్షిస్తాడు, కాపాడుకుంటాడు అనే నమ్మకంతో ప్రశాంతంగా ఉండు. ఎవరి తప్పులు వారిని తప్పకుండా తెలుసుకుని బాధించేటటువంటి రోజులు వస్తాయి. సంతోషంగా నీ కుటుంబంతో గడపాలని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాను తల్లి. నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండాలి అన్నదే నా కోరిక. నువ్వు మరి అలా సంతోషంగా ఉంటావు కదూ. ఇక నీ నుండి నేను సెలవు తీసుకుంటున్నాను, నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని బాబావారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని బాబావారి సందేశంతో మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.